రాజకీయాల్లోకి రాకముందు వచ్చిన తర్వాత ఎన్నో సాహసోపేతమైన పథకాలను ఆయన అమలు చేయడం జరిగింది. అవి ప్రజలకు ఉపయోగపడేవి, సానుకూలమైనవి, ఆమోదయోగ్యమైనవి కూడా. ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికీ అన్ని ప్రభుత్వాలు మీ కేవలం మన రాష్ట్రంలోనే కాదు దేశమంతా కూడా చెప్పుకుని వాళ్ళ పబ్బం గడుపుకోవాల్సిందే తప్ప. అందుకే ఆయన పేదవాడు ఆకలి తెలిసిన అన్న ఆయనే. అలాగే జనం భవిష్యత్తుకు జనం భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ ఆయనే. అలాగే ఆయన కంటగా ఉన్న ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన అన్న కూడా నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ అంటే నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే ఒక నటనకు విశ్వవిద్యాలయం, ఎన్టీఆర్ అంటే ఒక నవశకానికి ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ అంటే నా నవజాతికి మార్గదర్శకం, ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం, ఎన్టీఆర్ అంటే యువతకు ఆదర్శం, ఎన్టీఆర్ అంటే నెత్తురు మరిగేలా చేసే ఒక అగ్ని కళం, ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమై భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం. అందుకే ఆయన అందరి గుండెల్లో నిత్యం జీవించే నిత్య యవ్వన, నిత్య జీవన, నిత్యాభిమాన భూషణ అయ్యాడు. నిండు మనసుల్లో శాశ్వతంగా నిలిచిపోయే నిత్యామృతాన్ని తాగిన దేవుడయ్యాడు. అందుకే మరణం లేని చిరస్మరణీయ మహనీయుడు అనిపించుకున్నాడు. ఎవడు అంత ఘనంగా బ్రతకలేని ఒక మహోత్తమ జన్మను పొందాడు ఆయన. అందుకే ఆయనకు మరణం ఎక్కడిది? ఆయన ఎప్పుడూ జీవించే వెలిగే ఒక మహోన్నత మహనీయ జీవన విధానం నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఇక్కడ అశోక్ గజపతిరాజు గారు, వాళ్ళ కుటుంబం, ఆనంద్ గజపతిరాజు గారు ఒక చరిత్ర. నాన్నగారితో, తర్వాత చంద్రబాబు నాయుడు గారితో, తెలుగుదేశంతో వాళ్ళకున్న అనుబంధం అప్పటి నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్నో పోరాటాలు పోరాడి ఇవాళ ఎన్నో పదవులు అలంకరించి ఒక ఎమ్మెల్యేగా అయితేనేమి, వాళ్ళ అన్నగారైతేనేమి, ఒక రాజ్యసభ మెంబర్గా అయితేనేమి, ఒక మంత్రిగా అయితేనేమి, ఒక శాసనసభ్యులుగా అశోక్ గారు అయితేనేమి, ఒక కేంద్ర మంత్రిగా అయితేనేమి, ఇలా ఎన్నో పదవులకి వారు అలంకారమే కానమి, పదవులకు వారికి అలంకారం కాదు. వాళ్ళకి పదవులు అవసరం లేదు. ఒక ఎన్టీ రామారావు గారికి పదవులు అవసరం లేదు. ఆయన ఒక మగటోలేని మహారాజుగా ఉన్నప్పుడే చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్రమించి రాజకీయ రంగ ఆయన రాజకీయ రంగంలోకి ప్రస్థానం చేయడం జరిగింది. ఆయనకేం అవసరం? సమాజమే దేవాలయ, ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక దేవుణ్ణి. నేను ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం నా ప్రజలు. ఆయన ఎన్నో పాత్రలు నటించారు. ఆయన మరి పౌరాణికాలు చేస్తే పౌరాణికాలు ఆయన నటిస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి, జానపదాలు జావలీలు పాడాయి, సాంఘికాలు సామాజిక గమనాలు అయ్యాయి. అలాగే పద్య పదునెక్కింది, పాట నాటు నేర్చింది, కళామతల్లి కలగల నవ్వింది, కన్నుల పండుగ చేసుకుంది, గలగల నవ్వింది కళామతల్లి. ఆయనకేం అవసరం? అందుకే అంటాం మహానుభావులను. ఎవరిని పడితే వాడిని మహానుభావులు అనం, కొందరినే అంటాం. వాళ్ళు కారణం జన్మలు. నేహాభి కరుణాశక్తి పచ్చవాయన విద్యతే స్వల్పమప్పస్య ధర్మస్య త్రాయితే మహితో భయాత్ అంటాం. అంటే వాళ్ళు ఎంచుకోబడ్డ వాళ్ళు. పాల పుంతలో ఏదో ఒక తోక చుక్కో ఏదో ఒకటి విస్ఫోటనం జరిగినప్పుడు ఆ విస్ఫోటనంలో పుట్టిన వాళ్ళే కారణ జన్మలు, దైవాంశ సంభూతులు. అందులో ఒక బాపూజీ గారు అయితేనేమి, ఒక గౌతమి పుత్ర శాతకర్ణి అయితేనేమి, ఒక బాపూజీ గారు అయితేనేమి, లేకపోతే ఒక అంబేద్కర్ గారు అయితేనేమి, ఒక ఎన్టీఆర్ గారు అయితేనేమి, వాళ్ళ పుట్టుకకు ఒక పరమార్థం ఉంటుంది. అలా మరి తెలుగుదేశం ఎన్నో చెప్పాను నేను, ఎన్నో సాహసోపేతమైన పథకాలను అమలు చేసిందని. మరి అవన్నీ చెప్పాను నేను, ప్రజలకి ఎంతో ఉపయోగపడేవి. ఎలాగో ఆయన సాహసోపేతమైన పథకాలన్నీ ఎంతో సానుకూలమైనవి, ఎంతో ఆమోదయోగ్యమైనవని. ఆనాడు ఎన్నో ప్రపంచంలోనే ఎక్కడ జరగనటువంటి విప్లవం, మనిషికి కావాల్సిన కనీస అవసరాలైన కూడు గూడు గుడ్డ 2 రూపాయలకి కిలో బియ్యం ఒకటి, ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కును పంచడం అయితేనేమి, లేకపోతే రైతులకి 50 రూపాయలకి horse power current unit current ఇవ్వడం అయితేనేమి, భూమి శిస్తు రద్దు చేయడం అయితేనేమి, లేకపోతే చేనేత వస్త్రాలు సగం ధరకే, అంటే పరోక్షంగా ఈ చేనేత కార్మికులకి ఆయన సహాయపడడం ఏంటి వాళ్ళ వృత్తికి, అలాగే పక్కా ఇళ్ళ నిర్మాణం అయితేనేమి, కాంక్రీట్ ఇళ్ళు, అలాగే ఈ యొక్క మన మండలాల అంటే ఆనాడు ఒక సమాజ అంటే సామాజిక న్యాయం చేయడం కోసం ఆయన 330 మండలాల్ని 1100 మండలాలుగా విభజించడం అయితేనేమి, ప్రజల వద్దకు పాలన తీసుకురావడం అయితేనేమి, లేకపోతే ఇక మన ఈ యొక్క పల్లెటూళ్ళ యొక్క క్రాంతి పథకం అదైతేనేమి, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో చదువులో ఒక విప్లవం తీసుకొచ్చారు ఆయన. ఎక్కడ పడితే అక్కడ గురుకుల పాఠశాలలు, అలాగే బట్టి సంక్షేమ హాస్టల్ అయితేనేమి, అంతవరకు క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి ధనికులకే దగ్గరగా ఉన్న ఈ ఉన్నతమైన విద్యను పేదవాళ్లకు అందించడం అయితేనేమి, అలాగే ఈ యొక్క మహిళల కోసం 9% రిజర్వేషన్ అయితేనేమి, 20% బీసీలకి అయితేనేమి రాజకీయాల్లో స్థానిక ఎన్నికల్లో, అలాగే మహిళలు.